Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజు అయితే మనం brahmakamalam ఎన్ని పూలు వచ్చాయి అనేది అయితే మీకు చూపిస్తానండి. అలాగే మనకి brahmakamalam బడ్స్ ఎలా స్టార్ట్ అయ్యాయి ఏంటో అనేది ఇంతకుముందు వీడియోలో అయితే మనం చూసాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ముందుగా అయితే చూసారండి, brahmakamalam మనకి ఇలా విచ్చుకుంటుందండి. నైట్ టైము మనకి నైన్ నైన్ నుంచి టెన్ వరకు అయితే ఇలా పూలు అయితే వస్తాయండి మనకి. ఇంతకుముందు వీడియోలో బడ్ అసలు ఎలా స్టార్ట్ అవుతుంది ఏంటి అనేది అయితే మీకు చూపించాను కదండి. తర్వాత ఒక త్రీ డేస్కి ఫోర్ డేస్కి అయితే మనకి ఇలా ఫ్లవర్స్ అయితే ఇలా వస్తాయండి చిన్నగాను. ఈ brahmakamalam మనకి పండు బారిపోయినట్టు అయిందనుకోండి, ఆకు కొంచెం ఎప్సమ్ సాల్ట్ మనం వేసామనుకోండి కొంచెం గ్రీన్గా ఉంటుంది. ఈ మొక్కనైతే నేను ట్వంటీ లీటర్స్ బకెట్లో అయితే పెట్టానండి. ఈ మొక్కకి మనం కొంచెం మెన్యూర్ ఇచ్చుకుని, అలానే నేనైతే ఏమిస్తున్నాను అంటే కిచెన్ వేస్ట్ వాటర్ ఎక్కువ ఇస్తూ ఉంటానండి. ఒక టెన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి అయితే మనం పుల్ల మజ్జిగ అయితే నేను వేస్తూ ఉంటాను, అంతే. అంతకు మించి దీనికైతే నేనైతే ఏమి ఇవ్వనండి. చాలా చక్కగా అయితే ఈసారి నాకు ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. ఈ ఆకుకి చూసారా, త్రీ బడ్స్ అయితే వచ్చాయి కదండి. కానీ ఇందులో మూడు కూడా రాలేదండి, ఒకటైతే పండిపోయింది. పండిపోతుందా అనే విషయం కూడా నేను అనుకున్నానండి. మన డ్రాగన్ ఫ్లవర్స్కి ఎలా వస్తాయో అలానే వీటికి కూడా మనకి అలా పండిపోతాయని అయితే నేను గమనించాను. అన్ని ఫ్లవర్స్ అయితే రావు. ఇలా ఆరు బడ్స్ వచ్చినప్పటికి నాకు ఐదు అయితే నిలబడ్డాయి. ఈ వీటిల్లో మనం చక్కగా అరటిపండు గుజ్జు వేసండి, చక్కగా ఫ్రూట్ ఫెర్మెంటెడ్ జ్యూస్ కింద చేసి ఇచ్చినా కూడా పువ్వులు మనకి చాలా బాగా వస్తాయి. ఎక్కువ నేను యూజ్ చేసేది ఏంటంటే బియ్యం కడిగిన నీళ్ళు, అలానే గంజి ద్రావణం, పప్పు కడిగిన నీళ్ళు, ఇవన్నీ ఎక్కువ ఇస్తూ ఉంటానండి నేను. బడ్స్ చూసారా మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయండి చిన్నగానే. ఈ brahmakamalam అయితేనే కొంచెం ఓపిక ఉందనుకోండి చాలా చక్కగా ఫ్లవర్స్ అయితే మనం తీసుకోవచ్చు ఈ బ్రహ్మకమలానికి అయితేను. నేను చిన్న ఆకు పెట్టి పెంచానండి ఈ బ్రహ్మకమలాన్ని. చూసారండి, ఇప్పుడైతే మనకి ఒక టూ డేస్ ముందు విచ్చుకునే ముందు అయితే ఇలా వస్తాయి బడ్స్ అయితేను. మనం బ్రహ్మకమలాన్ని చాలా ఈజీగా పెంచుకోవచ్చండి.
ఆకుతోను. అది మీకు వీడియోలో చూపించాను కదా, చూడండి బరువుకి ఎలా కిందకైతే వాలిపోతుందో ఆకు. ఇంకా బడ్స్ అయితే వస్తున్నాయండి. నెక్స్ట్ టూ డేస్కి అలా విచ్చుకుంటాయి అవి. ఇవి తర్వాత వస్తాయండి మళ్ళీను చిన్న చిన్న బడ్స్ అయితేను. ఈ ఇయర్ ఎన్ని తీసుకుంటాం అనేది కూడా మీకు చూపిస్తానండి నేను. ఫస్ట్ టైం పెంచేటప్పుడు ఆనందం చాలా అద్భుతంగా ఉంటుందండి నిజంగాను. చూడండి, ఇది ఈవినింగ్ విచ్చుకునే ముందు ఇలా అయితే మనకి బడ్స్ ఇలా ఉంటాయండి. ఫ్లవర్ విచ్చుకునే ముందు అయితేను brahmakamalam brahmakamalam ఇంట్లో ఉంటే చాలా మంచిదని మనందరికీ తెలుసండి. దేవుడికి ఇష్టమైన పూలలో ఈ brahmakamalam కూడా ఒకటి. ఒక్కసారి మనకి బ్లూమ్ స్టార్ట్ అయ్యాయి కదండి, ఈసారి మనం ఎన్ని ఫ్లవర్స్ అయితే మనం తీసుకుంటామనేది కూడా మీకు చూపిస్తూ ఉంటానండి. ఇదండి, ఒకవేళ మీరు కనుక ఇంకా brahmakamalam తెచ్చిపెట్టుకోకపోతే కనుక ఒక ఆకైనా సరే తెచ్చిపెట్టుకోండి. లేక లేకపోతే మొక్కలు కూడా మనకి నర్సరీలో అవైలబుల్గా ఉంటాయి. చూసారు కదండి ఫ్లవర్స్ ఎంత చక్కగా అయితే పూసేసాయో. అందరం కూడా చాలా చాలా బాగా అయితే ఇంట్లో మనం టెర్రస్ మీద పెంచుకోవచ్చండి బ్రహ్మకమలాన్ని. మెయింటెనెన్స్ అంటే ఏం ఉండదండి వీటికి, చాలా తక్కువ మెయింటెనెన్స్తో మనం పెంచవచ్చు. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ముందైతే వచ్చే ఈ brahmakamalam వీడియోస్లో మనకి ఎన్నెన్ని పూలైతే మనం తీసుకుంటున్నామో, హార్వెస్ట్ చేసుకుంటున్నామో అయితే చూద్దాం. Thank you.